26 జిల్లాల్లో 26 పార్టీ ఆఫీసులు, స్థలం విలువే దాదాపు 1000 కోట్లు. ఎలా చూడాలంటారు ఈ ycp ప్రభుత్వం చేసిన దాష్టికాలని?
దాష్టికం అంటే అతని ఆలోచనలో ఉన్న ఎస్టిమేషన్ ఏంటంటే ఎప్పటికైనా మనం 35 సంవత్సరాల పాటు మనమే గెలుస్తాము, ఏ జిల్లా కార్యకర్త ఏ జిల్లా పోయినా కూడా అన్ని పార్టీ ఆఫీసులు ఒకే రకంగా ఉండాలని, ఒకే కంపెనీకి ఒకే నమూనాలో ఎంతెంత మెల్లా కావాలో ఎకరమా ఎకరన్నర నుంచి నిర్ణయించుకొని అన్ని మంచి మంచి మెయిన్ సెంటర్లో పెట్టాడు. ప్రతి సిటీలో కూడా బయట కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుందో చూసుకొని ఆ గవర్నమెంట్ ల్యాండ్ లీజుకి తీసుకొని దాంట్లో కంపెనీకి ఆర్డర్ ఇచ్చి అన్నీ ఒకే నమూనాలో కట్టాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఇతని ఆలోచన ఎంత ముందుకు ఆలోచించాడు అనేది అది చేశాడు. మా సచివాలయాలు ఎట్లా ఉంటాయో గ్రామాల్లో కట్టాడు, అట్లానే తన ఆఫీస్ని కూడా బాగా ఖర్చు పెట్టుకొని తక్కువ డబ్బులతోటి లీజు తీసుకొని బాగా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి బాగా అందంగా బాగా రాయల్టీగా కట్టుకున్నాడు. మనకు వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళ పార్టీ ఆఫీస్ అనేది బాగుండాలని కట్టుకున్నాడు. అది అక్రమం కాబట్టి కోర్టు దానికి స్పందించలేదు కాబట్టి ఇలా మొత్తం పడేస్తున్నారు. తప్పన్నా తప్పే కదా, వాళ్ళు అన్నమాటే కదా. ఎవరు అనిల్ కుమార్ యాదవ్ గారు అన్నారు కదా అది అన్యాక్రాంతంగా ఉంది కాబట్టి పడేసామని. మరి వీళ్ళు కూడా అంతే చేస్తున్నారు కదా. అన్నీ సక్రమంగా ఉంటే చూపించండి, ఆపుతారు. అన్నీ బాగలేవు కాబట్టి పడేస్తున్నారు, దానికి అంగీకరించాలా అంతే, చేసేదేం లేదు.
అంటే ఇక్కడ చూస్తే గనక ప్రతి ఒక్క పార్టీ ఆఫీసు ఒక రాజమహల్ లాగా కట్టడం వెనుకన్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు? అసలుకి Jagan మనస్తత్వం ఎలాంటిది అంటారు? అసలు ఏ పార్టీ ఆఫీస్ చూసినా సరే ఒక రాజమహల్ లాగే కనిపిస్తుంది, దాన్ని ఎలా చూడాలంటారు?
ఎట్లాగంటే చంద్రబాబు నాయుడు అమరావతి కడితే ఎట్లాగా గుర్తుండిపోతుందో అట్లాగనే నేను ఇలాంటివన్నీ కడితే ఇది ఒకప్పుడు Jagan పరిపాలన చేసినప్పుడు కట్టిన ఇది పార్టీ భవనాలు, ఇవన్నీ పలానా వాడు కట్టాడని గుర్తుండటం కోసం అయ్యి ఈ కట్టాడు. డబ్బులేమో గవర్నమెంట్ డబ్బులు నూకాడు కాబట్టి ఈ మందు మీద కానీ ఈ ఇసుక మీద నూకాడు కాబట్టి ఎంత డబ్బు అయినా కూడా ఏదో ఒక మా మినిస్టర్ ద్వారాగా నువ్వు సంపాదించుకున్నావు, నీకు ఈ జిల్లాలో ఈ ఆఫీస్ డబ్బులు మొత్తం నువ్వు ఇయ్యి, ఈ ఆఫీస్ డబ్బులు మొత్తం నువ్వు తలా ఒకటి కేటాయించుకొని అంత నీటు కట్టాడు. అట్లా కడితేనే కదండి గుర్తుండిపోయేది. ఒక కట్టడం అనేది చాలా గొప్పగా ఉంటేనే కదా వాడి పేరు చిరస్థాయిగా ఉండిపోయి గుర్తుండిపోయేది. అందుకని చెప్పి ఇక ఆ పని చేశాడు వాడు, గుర్తుండిపోవాలనే చేశాడు.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి చుట్టూరుతో ఎప్పుడు 986 మంది సెక్యూరిటీ ఉండే విధంగా ఆయన ఏర్పాటు చేసుకున్న టీంని అచ్చంగా పోలీసు వ్యవస్థలో ఉన్న 1000 మంది, దాదాపు 1000 మంది అనుకోవచ్చు, 986 1000 మంది ఒక ప్యాలెస్కే సెక్యూరిటీ పెట్టుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకంత భయం అంటారు ఆయనకి?
తప్పు చేసిన వాడికి భయమే కదండి. ఇప్పుడు తప్పు చేయకపోతే సైకిల్ వేసుకొని పార్లమెంట్కి వెళ్తారండి, నడు తొక్కుంటూ వెళ్ళిపోతాడు. ఇప్పుడు రేపైనా వీళ్ళందరూ కూడా రాడు తెలిపారు. మీరు మన మినిస్టర్లు మొత్తం కూడా భయపడతా భయపడతా పోయే రకం కాదు ఇది. మంచిగానే వెళ్ళి ధైర్యంగానే తిరిగి అన్నీ చేసుకునే కెపాసిటీ ఉండాలి. మరి ఆయన ఆయాల చంపిన అరాచకాలు, చేసిన అరాచకాలు వీళ్ళందరూ ఎవడో ఎవడో పగపడతారు కదండి. మొన్న ఎవడో రాయి దింగాడు, మరి అట్లాగనే రాయితో పోయింది. మరి రేపు అట్నే పిస్టల్ పెట్టి కాడుతారేమో, మరి నాకు దిక్కేవాడు అని అందంగా బయటకు అవపడే ప్యాలెస్ ఆ కట్టింది ఎవడో కానీ మహానుభావుడు. ఆడి ఇంట్లోకి గెలిచిన తర్వాత ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు రోడ్డు మీద నుంచి చూస్తే కాత్య ముఖ్యమంత్రి ఇల్లు, ముఖ్యమంత్రి ఇల్లు ఆకారంగా అన్నీ బాగా నీట్గా అవపడ్డాయి. మరి ఈ 2 సంవత్సరాల నుంచి చుట్టూ గోడలు బలంగా పోసి, పిల్లర్స్ పోసి, దాని మీద ఇంతంతలా షాంబర్లు పెట్టి తుఫాను కూడా పడకుండా ఇల్లు కనరాకుండా చుట్టూ బిగుసుకున్నాడు. అంటే ఏంది, భయపడ్డాడు. మరి భయపడ్డప్పుడు ఇక నువ్వు పిరికాడువే కదా, ఇంక నువ్వు ఆ ఇంట్లో ఏం కాపురం చేస్తావు? ఒక 60-70 వచ్చినా ఇంట్లో కాపురం చేసేవాడు, నీ కార్యక్రమం వస్తా పోతా ఉండేవాళ్ళు. మరి ఎవరు లేకుండా 11తో గెలిచావు, 2 నామాలు పెట్టుకొని తిరుగుతున్నావు. మరి ఆ 11తో నువ్వు రాలేవు. రాలేనప్పుడు ఇక నీకు నువ్వు ఊహించలా. 11 వస్తాయి అనుకుని అడిగితే నువ్వు కట్టేవాడి కాదు, గోడ మీద గోడ కట్టేవాడి కాదు. ఇంత దారుణంగా పోయింది కాబట్టి ఇలా ఆ మాటకి సమాధానం చెప్పుకోలేక రోత పట్టిపోయాడు గోడ కట్టుకొని.
సరే, ఇవన్నీ కాదన్నట్టు పులివెందుల్లో సేదతీరదామని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళటం వెనుకున్న రహస్యం ఏందనుకోవచ్చు అంటారు? మళ్ళీ
కార్యకర్తలు జరిగిన అన్యాయం అండి. ఇప్పుడు టీడీపీ పార్టీలో కాంట్రాక్ట్ జరిగినాయి, కాంట్రాక్ట్దారులు నష్టపోయారు. అనుకోకుండా నువ్వు గెలిచావు, నీ దగ్గరకు వచ్చి అడిగితే నువ్వు డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళు కమిషన్లో పమిషన్లో ఎక్స్ట్రా ఇచ్చుకొని వాళ్ళ బాధలు పడ్డారు, కొంత నష్టపోయారు, ఒడ్డు పడ్డారు. అవన్నీ నువ్వు చూసావు. ఇంతమంది టీడీపీ కార్యకర్తలు నేను ఆగం చేస్తాను అని తెలుసు. మరి ఇవాళ అదే మరి నీ కార్యకర్తల చేత పని చేయించావు, టెండర్లు వేయించావు, వాళ్ళు నష్టపోతారని అనుకోకుండా బిల్లు మొత్తం ఆపావు. ఇలా వాళ్ళు కోట్లు కోట్లు నష్టపోయారు. మరి కోట్లు కోట్లు నష్టపోయినాడు కాస్తే కూస్తే కాదు, మళ్ళీ వచ్చిద్దన్న ఆనమాలు లేవు. చేతి చూస్తే ఎక్కడా కూడా నీ దగ్గరలో ఆవపడే ఆనమాలు అయితే లేవు. మరి ఏం చేయాలా? ఇక ఎగబడి వాళ్ళు ముందు దాడి చేస్తే ఈ దాడి చూసి అన్నా కూడా చంద్రబాబు నాయుడు ఫలానా వాడు వెంకటరెడ్డి చంద్రబాబు నాయుడు చెడతానే పోయాడురా, వాడికి అత్యంత డబ్బులు మొత్తం మొత్తం కాకపోయినా సగమన్నా 2 సార్లు 3 సార్లు కేటాయించి ఏంట్రా అని అంటాడు అని అందరూ ఒకసారిగా సైకో Jagan సైకో Jagan అని చెప్పి ఇంటి మీద ఎగబడి రాళ్ళు కొట్టి అద్దాలు బాలు కొట్టి ఆగం చేశారు. ఇక అతను మనకు కోలుకోలేని దెబ్బది. ఆయన ఊళ్ళోనే అంత అరాచకం జరిగిందంటే మరి ఇటువంటి మూమెంట్లో వీళ్ళు బయటకు వచ్చి ఇక మాట్లాడటానికి అవకాశం లేదండి.
ఇప్పుడు మొన్నటి వరకు రాజారెడ్డి రాజ్యాంగం నడిచిందన్నారు, ఇప్పుడు ఏమన్నా అంటే అడగకూడదు, ఖర్జూర నాయుడు రాజ్యాంగం ఏమన్నా అమలు చేస్తున్నారా అంటూ నందిగం సురేష్ చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఈయనకేమైనా తెలుసా కర్జూన్ నాయుడు అంటే ఎవరో? ఆయన ఏమన్నా అరాచకాలు చేశాడా? ఎవరన్నా గొంతులు కోసాడా? మరి ఆయన పరిపాలన ఆయన విధానం బాగుంటేనే కదా చంద్రబాబు నాయుడు మంచిగా ఎదిగింది, మంచి పేరు సంపాదించుకుంది. మరి ఈడేమో ఏదో రాజారెడ్డి అన్నాం కాబట్టి ఏళ్ళ తాతగారు పేరు చెబితే పోయిద్దని చెప్పి ఏదో మాటకి అన్నాడండి. వాని గురించి తేప చెప్పుకోవద్దండి. నందిగం సురేష్ గారి గురించి తేప చెప్పుకోవద్దు. చెరుకు మొక్క కుండి పెట్టినాడు. ఇక వాని గురించి మనం చెప్పుకొని వాడిని మళ్ళీ పెద్దవాడిని చేయటమే. అసలు ఆ నందిగామ సురేష్ని గురించి కానీ ఆ బోరుగడ్డ అనిల్ గురించి కానీ వీళ్ళ గురించి అసలు చెప్పుకోవద్దు.
సరే, అయితే అంబటి రాంబాబు అయితే ఒక వ్యాఖ్య చేశాడు, పోలవరం అనేది నాకే అర్థం కాని సబ్జెక్టు, ఇక ఎవరికీ అర్థం కాదు అని చెప్పి ఒక బొమ్మ అయితే గీసి చూపించాడు కదా, ఆయనకి ఏం అర్థం అవుతుంది అంటారు మరి?
అది
ఇక
ఆయనకి ఏమర్థం అవుతుందండి? కుంటి ఆతుపీకి చేతిలో పెడితే వాడికి శివరామూర్తి తెలియదండి. ఇంకెందుకు ఇవన్నీ? వాడు 2 సంవత్సరాలన్నర పరిపాలన చేశాడే ఆ శాఖ మీద. ఏ గోడ ఎందుకు పడింది, బ్రిడ్జి ఎంత అయింది, ఇప్పుడు ఎంత కన్స్ట్రక్షన్ అయింది, దీంట్లో కనీసం 5% అన్నా నేను కడదాము, నా హయాంలో ఇది కట్టానని చెప్పుకోలేకపోయాడు. వారం వారం పోకపోయినా నెలకోసారి పోయి ఫోటోలు పెట్టినా కూడా నీ ఫోటో నా ఫోటో తృప్తి పడేవాడు. అసలు ఆ దగ్గరలోకే పోకుండా ఆ టెండర్ ఎంత, మనం ఏం పని చేసామని తెలియకుండా పరిపాలన చేశాడే. అసలు ఆ గోడ విలువైంది. ఆ గోడ కడటం వల్ల రేపు దాని మీద పోసే కరకట్ట ఎంత బలంగా ఉంటుంది, ఆ గోడ కిందకి లీక్ అవ్వకుండా కట్టారు, అది పడిపోయింది. అది పడిపోకుండా కాపాడుకుందామని ఏమీ లేకుండా ఏదో మళ్ళీ గెలవబోయామో మనము, ఇదే చివరి అవకాశం తెలుసు అందరికీ, Jaganకి తెలుసు వాళ్ళకి తెలుసు. దోసుకున్న మటుకు దోసుకున్నారండి, అయిపోయింది. ఆయనకి ఏమీ తెలియదండి, అంబటి రాంబాబుకి ఏమీ తెలియదని చెప్పా కదా, అంతవరకే.
డికే శివకుమార్ తోటి జగన్మోహన్ రెడ్డి భేటీ, కాంగ్రెస్ సీనియర్ లీడర్ అయిన డికే శివకుమార్ తోటి జగన్మోహన్ రెడ్డి భేటీ నిన్న యలహంక ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటారు? కాంగ్రెస్ కి విలీనం దిశగా ycp పయనిస్తుందని వస్తున్న వార్తలు ఎలా చూడాలంటారు మరి దీన్ని?
జరిగితే జరగచ్చండి. ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి జరగబోయే కేసులు, లోనేసే పరిణామాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక పార్టీ ఉండదు, పార్టీ నాశనం అయిపోయిద్ది, నా కార్యకర్త అనేవాడు నాశనం అయిపోతాడు. దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళే కదా అందరూ, మళ్ళీ దాంట్లోకే తలకాయ ఉంచుకొని వెళ్ళిపోతారు. నేనైతే జైలుకు పోయేవాడిని. ఈడేం పోడండి, ఈడు హస్తం గుర్తులోకి వెళ్ళడు, హస్తం గుర్తు కింద ఎంపీ కింద పోటీ చేయడు, వాస్తవం. ఇక ఈడు ఎంపీకి అనేది పోటీ చేయడు, ఎమ్మెల్యేకి పోటీ చేయడు, అర్హత లేకుండా చేస్తారు. ఈ కార్యకర్త అనేవాడు నాశనం అయిపోకుండా ఉండటానికి వీళ్ళకి దారి చూపించడం కోసం లైన్ చూపిస్తున్నాడు, దారి ఇట్లా పోండి మీరు, నేను చేయగలిగింది ఏమి లేదు అని దారి చూపిస్తున్నాడు, అంతే, ఏం లేదు.
అంటే ఇప్పుడు ఏదైతే నాకు ycpలో గెలిచిన 11 మందిలో దాదాపు 6-7 అనేది కూటమి వైపు చూస్తున్నారని వస్తున్న వార్తలు. మరి ఆల్రెడీ నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది ఏంటంటే అక్రమాలు చేసిన వాళ్ళకి అన్ని అందరికీ తలుపులు మూసేసాను అంటున్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏందంటారు?
వాళ్ళనైతే బాబు గారు తీసుకోరండి.
ఏదన్నా అవసరమైతే మన ఇద్దరు ముగ్గురిని ఏమన్నా ఆహ్వానిస్తాడు కానీ అంటే మన పార్టీలో కాకుండా మనం వేరేగా వీళ్ళు ఎట్ట పోయారు మన వంశీ వాళ్ళను అని వాళ్ళు అట్లాగనే పోవాల్సిందే కానీ తీసుకోడు బాబు గారు, అంత అవసరం లేదు మనకి. కాకపోతే ఏంటంటే వాడు పార్టీ అనేది లేకుండా చేద్దాం అనుకుంటే తీసుకుంటాడు. 11 కదా, 2 తీసుకున్నాం అనుకో ఏమైద్ది, 9 అయిద్ది.
9 అయిద్ది.
మరి తను ఏం కోరుకున్నాడు, సింగిల్ డిజిట్లో తీసుకొస్తామంటున్నాడు కదా.
నవరత్నాలు కోరాడు కదా.
మరి ఆ 9 ఇద్దాం అనుకుంటే ఇద్దరు తీసుకొచ్చుకుంటే మనము మా బోటాలు కట్టాను కోపడ్డా కనుక ఇద్దరు తీసుకుంటే వైనం అయిద్ది, తప్పేం లేదు.
అంటే నవరత్నాలు నా 9 మందిగా మిగులుతారంటారు మరి.
ఆ 9 అట్లనే మిగిలిద్ది, సింగిల్ డిజిట్లో ఉంటుంది, మంచిగా ఉంటుంది, తీసుకోవచ్చు, తప్పులేదు. తీసుకోమని చెప్పండి బాబు గారికి, తప్పులేదు.
ఓకే అండి, thank you.